ఘనమైన వేడుకలకు, సంతోషాల పండుగలకు గత 3 దశాబ్దాలుగా మీ కుటుంబంలో జరిగే ప్రతి తీపి జ్ఞాపకానికి ప్రత్యేకం Shri Manikanta sweets and bakery, main road, Tagarapuvalasa. శుభకార్యాలకు, ఫంక్షన్లకు ఆర్డర్లపై సప్లై చేయబడును.
సెప్టెంబర్ 2024 అంటే వారు అధికారంలోకి వచ్చినటువంటి ఓ 3-4 మాసాల్లో ఓ పెద్ద రాజకీయ కుట్రకి తెరలేపారు. దానికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని వారి కుట్రలో భాగంగా అందులో పంది కొవ్వు కలిసిందని, జంతు కొవ్వు కలిసిందని లేనిపోయినటువంటి ఒక ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద చెయ్యాలనేటువంటి ఒక రాజకీయ కుట్రతో సహజంగా చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి రాజకీయాల కోసం ఎవరిని వాడుకోవడానికన్నా, ఏ విషయాన్ని వాడుకోవడానికన్నా ఆయనకి మొదటి నుంచి వెనతో పెట్టినటువంటి విద్య. అందులో భాగంగా చివరికి దేవుణ్ణి కూడా వదలకుండా ఒక తప్పుడు ప్రచారాన్ని కోట్లాది మంది హిందూ ధర్మాన్ని, హిందువుల మనోభావాల్ని, భక్తుల తాలూకు మనోభావాల్ని దెబ్బతీసేటువంటి విధంగా లేనిపోయినటువంటి ఆరోపణలు సృష్టించినటువంటి సందర్భాలు చూసాం. చివరికి దాని మీద మేము కూడా స్పందించడం, నేరుగా తర్వాత కోర్టుకి, సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు సిబిఐ ద్వారా సిట్ని ఏర్పాటు చేయడం, దాదాపు సంవత్సరంన్నర తర్వాత దగ్గర 14-15 మాసాలు పూర్తయిన తర్వాత మొన్న సిట్టు సిబిఐ ఛార్జ్షీట్లో ఎక్కడా కూడా యానిమల్ ఫ్యాట్ అనేటువంటిది లేదు అనేటువంటిది నిర్ధారణ చేసింది. చేసిన దగ్గర నుంచి ఈ పాపం మనకు ఎక్కడ చుట్టుకుంటుంది? ముఖ్యంగా హిందువుల తాలూకా మనోభావాలతో మనం ఆటలాడుకున్నాం. కోట్లాది మంది భక్తుల తాలూకా ఆరాధ్య దైవం అయినటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తాలూకా ప్రసాదాన్ని మనం రాజకీయానికి వాడుకున్నాం. ఈరోజు ప్రజలకు ఏమని సమాధానం చెప్తాం? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నటువంటి ప్రశ్నలకు, వారి మీద మనం చేసినటువంటి దుష్ప్రచారానికి ఏ రకంగా మనం సమాధానం చెప్పుకుంటాం అనేటువంటి భావనలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వం విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి విధంగా ప్రేరేపించేటువంటి కార్యక్రమాలకి గడిచినటువంటి 3-4 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద, అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారి మీద, భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద తిరుపతి లడ్డూని యానిమేట్ చేస్తూ దానికి ఉన్నటువంటి పవిత్రతని డిగ్రేడ్ చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తూ అన్ని ప్రాంతాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో కూడా మళ్ళీ ఆ చేసేటువంటి ఆ తప్పుడు పనికి కూడా ధైర్యం లేకుండా ఏదో ఎవరో అనామకులు పెట్టినట్టుగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేశారు. నిన్ననే చూసాం, నిన్న కాక మొన్న అంబటి రాంబాబు గారి తాలూకా ఇష్యూలో దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాల్ చేసింది. చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి, ఈ ప్రభుత్వ పెద్దలు చేసినటువంటి పాపానికి, వారు చేసినటువంటి తప్పుడు ప్రచారానికి, వారు చేసినటువంటి ఒక పెద్ద కుట్రకి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, వారి కొడుకు కానీ, వారి సహచరులు కానీ వీరందరికీ బుద్ధి రావాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని పార్టీ పరంగా మేము తీసుకున్నాం. రాంబాబు గారు తిరిగి వస్తుండగా ఒక జంక్షన్లో వారు ఎక్కడైతే ఫ్లెక్సీ కట్టారో ఫ్లెక్సీ కట్టినటువంటి జంక్షన్లో కర్రలు, రాడ్లు, రాళ్ళు పట్టుకొని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక గూండాలు దగ్గర ఒక 40-50 మందో 100 మందో అక్కడ గుమికూడారు. వీరికి ప్రొటెక్షన్ ఎవరంటే పోలీసులు. అంటే అసలు కర్రలు రాడ్లు పట్టుకునేటువంటి సందర్భంలోనే వాళ్ళని చెదరగొట్టాల్సినటువంటి పోలీస్ శాఖ వారికి సెక్యూరిటీ ఇస్తూ రాంబాబు గారు కారు వస్తున్నప్పుడు వారు దాన్ని అడ్డగించడం, కుటుంబ సభ్యుల్ని నోటికొచ్చినటువంటి మాటలు బూతులు తిట్టడం, వీరిని ప్రేరేపించడం, కర్రలతో కారుని కొట్టడం, వారిని నోటికొచ్చినట్టుగా ఒక లేడీ, ఒకరిద్దరు లేడీస్ అయితే మరి వాళ్ళు మరి ఎవరో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంట అక్కడ గుంటూరు, వారు నోటికొచ్చినటువంటి బూతులు తిట్టారు. సహజంగా ఆ మాస్ ఆ ఇన్సిడెంట్లో ఎవరన్నా సరే రియాక్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మానవ జన్మ ఎత్తినటువంటి ఏ ఒక్కడన్నా సరే రియాక్ట్ అవుతూ ఉంటారు. ఆ ఇన్సిడెంట్ దానికి major failure law and order. సరే, తెలుగుదేశం పార్టీ నాయకులు గూండాలు అంతకంటే గొప్పగా ప్రవర్తిస్తారని చెప్పి ఎవరు ఊహించాం. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు పోలీస్ శాఖ స్పందించాల్సినటువంటిది, రియాక్ట్ అవ్వాల్సింది, అక్కడ ఉండి వారికి సెక్యూరిటీ ఇచ్చింది. అయిపోయింది, ఇన్సిడెంట్ అయిపోయింది. రాంబాబు గారు వారి నివాసానికి వచ్చారు. వచ్చిన తర్వాత కూడా చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్పారు, వారు మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టారు, ఈ రకంగా బూతులు తిట్టారు, ఈ రకంగా ప్రేరేపించారు, అయినప్పటికీ నేను ఆ మాట మాట్లాడకుండా ఉండాల్సిందే అనేటువంటి మాట వారు రిగ్రెట్ అయ్యి వారు మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా మనం అందరం కూడా చూసాం. కానీ ఏదైతే ఒక స్కెచ్తో, ఒక ప్లాన్తో తెలుగుదేశం పార్టీ హైకమాండ్ దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి కొడుకు దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ప్రణాళికను వారు అమలు చేయాలనుకున్నారు. అమలు చేసేటువంటి దాంట్లో సఫలీకృతం అయ్యారు. ఈ చేసినటువంటి ప్రక్రియలో స్థానిక శాసనసభ్యులు తాలూకు భర్త, వారి రౌడీ మూకలు దగ్గర 1000 మంది సాయంత్రం 4:30 నుంచి రాత్రి 11:30 వరకు గుంటూరు లాంటి పట్టణంలో డిఐజీ కార్యాలయం అక్కడే ఉంటుంది, గుంటూరు ఎస్పీ కార్యాలయం అక్కడే ఉంటుంది, గుంటూరు అర్బన్ ఏరియాలో అనేక పోలీస్ సర్కిల్స్ ఉన్నాయి, పక్కనే బెటాలియన్స్ ఉన్నాయి. అంటే 2 నిమిషాల్లో ఫోర్సెస్ తీసుకొని వచ్చి చెదరగొట్టేటువంటి దానికి అవకాశం ఉన్నప్పటికీ పైనుంచి వస్తున్నటువంటి ప్లాన్ ఏదైతే ఉందో అది అమలు అయినంత వరకు వారు ఎక్కడా కూడా రెస్పాండ్ అయినటువంటి పరిస్థితులు లేవు. ఈ పోలీసులు కూడా గడిచినటువంటి నెల రోజుల నుంచి అలవాటు అయిపోయింది. అంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేటువంటిది లేదు అనేటువంటి దానికి అదొక ఉదాహరణ. ఈ మధ్యకాలంలో కోడి పందాలు కానీ, లేదు ఈ మధ్యకాలంలో రికార్డింగ్ డ్యాన్సులు కానీ, ఈ మధ్యకాలంలో ఈ ప్యాకాట్లు కానీ, వీటన్నిటికీ కూడా ఈ మధ్యకాలంలో ఈ పోలీస్ శాఖ చాలా బిజీగా ఉన్నారు. స్టేజ్లు ఎక్కి డ్యాన్సులు వేయమని కొంతమంది, కోడి పందాలు ఆడుతూ ఉంటే వాటితో కొంతమంది, రికార్డింగ్ డ్యాన్సులు వేస్తుంటే వారితో కొంతమంది, పూర్తిగా లా అండ్ ఆర్డర్ అనేటువంటిది నిర్వీర్యం అయిపోయి, అంటే పోలీసు శాఖ అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఒక అఫిలియేటెడ్ వింగ్ లాగా ఈరోజు తయారైపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేరుగా రాంబాబు గారు పార్టీ కార్యాలయంలో ఉన్నారు, ఎదురుగా ఉన్నట్టు వారి ఇంటి ఎదురుగానే వారి పార్టీ కార్యాలయం ఉంటుంది. వారి పార్టీ కార్యాలయంలో వారు ఉంటే ఎదురుగా ఉన్నటువంటి వారి ఇంట్లో వారి భార్య, కూతుర్లు, మనవలు అందరూ ఇంట్లో ఉంటే ఇంట్లోకి వెళ్ళాల్సినటువంటి పని ఏంటి? ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో ఫర్నిచర్ ఇచ్చేసి ఫర్నిచర్ నిప్పు పెట్టి వారిని సజీవదానం చేయాలి, రాంబాబు గారిని హతమార్చాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే రాష్ట్రంలో ఒక మాజీ మంత్రికి ఆ పరిస్థితి వస్తే ఇంకా మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? సరే, దాని మీద కేసు పెట్టారు. మరుసటి రోజు జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేశారు, వారి మీద ఏకంగా పెట్రోల్ బాంబులు వేశారు, వారింటికి నిప్పు పెట్టారు. అసలు ఇది రాష్ట్రమా, ఆటవిక రాజ్యమా, ఒక జంగిల్ రాజ్ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉంది.
ఇవన్నీ దేనికనంటే తిరుపతి లడ్డు వ్యవహారంలో మనం చేసినటువంటి పెద్ద కుట్ర, ఇందులో మనం సఫలీకృతం అవ్వలేదు, మనం రాజకీయంగా దెబ్బతిన్నాం అనేటువంటి ఈ కూటమి ప్రభుత్వం తాలూకా ఆలోచనాన్ని ప్రజల తాలూకా దృష్టిని మరల్చాలి, డైవర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఇష్యూస్ ఇవి. రెండో పక్క మేజర్గా రెండు ఇష్యూస్ ఏవైతే మేజర్గా ఉన్నాయో ఈ రెండు ఇష్యూస్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల నుంచి డైవర్ట్ చేయడానికి టేకప్ చేసినటువంటి ఒక పెద్ద విధ్వంసం ఇది. ఒకటి తిరుపతి లడ్డూకు సంబంధించినటువంటి వ్యవహారం ఒకటైతే, రెండోది విశాఖపట్నంలో ఉన్నటువంటి గీతం సంస్థకి, అంటే చంద్రబాబు నాయుడు గారి తాలూకా కుటుంబం చేస్తున్నటువంటి భూ దోపిడీని, ఈ 5,000 కోట్ల రూపాయల భూదోపిడీ ఏదైతే ఉందో దీని నుంచి కూడా ప్రజల తాలూకా దృష్టిని మరల్చాలనేటువంటి ఒక ఉద్దేశంతో చేపట్టినటువంటి ఇష్యూస్. ఒకటి తిరుపతి లడ్డు, రెండు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం భూదోపిడీ. ఈ రెండు సబ్జెక్ట్స్ని ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది అనేటువంటి ఒకే ఒక నెపంతో చేపట్టినటువంటి విధ్వంసం ఇదంతా కూడా. అంటే మీరు ఈ రకంగా విధ్వంసం చేస్తే, రాష్ట్రంలో ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరిస్తూ ఉంటే, లా అండ్ ఆర్డర్ అనేటువంటిది రాష్ట్రంలో లేకపోతే ఇంక ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు వస్తారు? ఈ రాష్ట్రంలో ఉండడానికి ఎవరు ఇష్టపడతారు? ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదనేటువంటి పరిస్థితులు తీసుకుని వస్తే ఈ రాష్ట్రం తాలూకా పరిస్థితులు ఏంటి? తీరా స్థానిక ప్రజాప్రతినిధి, స్థానిక పార్లమెంట్ సభ్యులు ఆయన నిన్న ట్వీట్లో ఒకటి తెలియజేశారు. ఆయన ఏమంటాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది 5,000 కోట్ల రూపాయల భూమి అని చెప్పి చెప్తా ఉంది, ఓ ప్రచారం చేస్తూ ఉంది, దీని విలువ అంత కాదు 1000 కోట్లే అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఒప్పుకున్నాడు కదా, నేను 1000 కోట్ల రూపాయల భూమిని దోపిడీ చేశానని ఆయన లెక్క ప్రకారం ఆయన 1000 కోట్లు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ట్వీట్కి వారు సమాధానం ఇస్తూ రెండు పాయింట్ని వారు అందులో ప్రస్తావించారు. మొదటిది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇది 5,000 కోట్ల రూపాయల భూమి అని అంటున్నారు, ఇది 5,000 కోట్ల రూపాయలు కాదు, ఇక్కడ గజం 65,000 రూపాయలు మాత్రమే ఉంది. దాని లెక్క ప్రకారం ఆయన ఏదో రియల్ ఎస్టేట్ చేసినట్టుగా ఇది 2,700 గజాలు 2,800 గజాలు వస్తుంది, 19 కోట్లు పడుతుంది ఎకరం, దాని ప్రకారం 1000 కోట్ల రూపాయలు అవుతుంది 55 ఎకరాలు.
ప్రభుత్వం ఎంతకు నిర్ణయిస్తే అంతకి మేము తీసుకుంటామని చెప్పి మొదటి దానికి సమాధానంగా చెప్పాడు. రెండోది ఆయన చెప్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి కోటి రూపాయలకే కేటాయించారు, మరి వాటి సంగతి ఏంటి అనేటువంటి మాట కూడా మాట్లాడాడు. మేము మా ప్రభుత్వంలో కేటాయించినటువంటి బెంగళూరు ఇంటర్నేషనల్ స్కూల్ ఏదైతే ఓ 11 ఎకరాలు కేటాయించామో, కేటాయించినటువంటి దాంట్లో మేము 2 నామ్స్ పెట్టాం. మొదటిది ఏంటంటే 25% ఫ్రీ సీట్స్ ఇవ్వాలి. ప్రభుత్వంలో మేము ఆ రోజు ఆ భూమికి కేటాయించినప్పుడు అది ఇంటర్నేషనల్ స్కూలు, పెద్ద స్కూలు, బెంగళూరు ఇతరితర ప్రాంతాల్లో పేరున్నటువంటి సంస్థ, భూమి తక్కువ ధరకి ఇస్తున్నాం కాబట్టి మీరు 25% ఫ్రీ సీట్స్ ఇవ్వాలనేటువంటి ఒక ప్రపోజల్ పెట్టాం. ఇదే గీతం సంస్థ 98లో 71 ఎకరాలు ప్రభుత్వ భూమిని వారు కేటాయింపు చేసుకొని 18,000 రూపాయలు ఎకరా, 18,000 రూపాయలు, 70 ఎకరాలు కలిపి 15 లక్షల రూపాయలకి మీరు తీసుకున్నారు. నేను అడుగుతా ఉన్నా, గీతం సంస్థ పెట్టి దాదాపు 45 సంవత్సరాలు అయింది. ఏ ఒక్కరికన్నా ఒక ఫ్రీ సీట్ ఇచ్చారో చెప్పమనండి. పోనీ దానికి ముందు వద్దు, 98 ముందు వద్దు, పోనీ 98 ముందు ఒక 15-16 సంవత్సరాలు అయింది. 98 తర్వాత మీరు 71 ఎకరాలు మీరు ఏదైతే ప్రభుత్వ భూమి తీసుకున్నారో, ప్రభుత్వ భూమి తీసుకున్న తర్వాత ఏ ఒక్క రోజన్నా ఒక్కరికన్నా ఫ్రీ సీట్ ఇచ్చారో చెప్పమనండి. అది పైపెచ్చు మళ్ళీ ఇచ్చినటువంటి భూమిని బ్యాంకుల్లో మార్టిగేజ్ చేసుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చారు. ఇన్ని రాయితీలు, ఇన్ని దోపిడీలు. మళ్ళీ ఆయన అంటాడు 55 ఎకరాలు మా ఆధీనంలో ఉంది, చాలా బ్రహ్మాండంగా చూసుకున్నాం. మీరు చూసుకోండి, ప్రభుత్వ భూమి మీరు చూసుకోవడం ఏంటి? మీకు ఎవరిచ్చారు ఆ హక్కు? అసలు మిమ్మల్ని అందులోని దానికి చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కట్టేటువంటి హక్కు ఎవరిచ్చారు మీకు? కొన్ని ప్రభుత్వ భూముల్లో బిల్డింగ్లు కట్టడానికి ఎవరిచ్చారు హక్కు మీకు? పైపెచ్చు మళ్ళీ దాని మీద మీరు బేరాలు ఆడుతూ ఉన్నారు. ఈ భూమి 5,000 కోట్లు ఉండదు, 1,000 కోట్లు ఉంటుంది అని చెప్పి. రేపు ఆక్షన్ పెడితే తేలుతుంది ఎంత అవుతుందో. అంటే మీకు రాసిచ్చేయడానికి, మీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి మీకు రాసిచ్చేసేయడానికి ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి భూములు, ఆస్తులు ఇవేం మీ జాగీర్ కాదు. ఇవెవరు కూడా ప్రజలు మర్చిపోరు, దీన్ని మర్చిపోనివ్వం. మీరు ఎవరు మా నాయకుల మీద దాడులు చేసో, మా నాయకుల మీద కొట్టో, లేకపోతే అరెస్టులు చేసో, వాళ్ళు మా ఇంట్లకి నిప్పులు పెడితేనో మీరు చేస్తున్నటువంటి రాజకీయ కుట్రలు డైవర్ట్ అయిపోతాయి, మర్చిపోతారు ప్రజలు అనుకుంటే మర్చిపోనివ్వం.
ఎప్పటికప్పుడు గుర్తు చేస్తాం, ఎప్పటికప్పుడు నిలదీస్తాం, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. రెండో పాయింట్, కౌన్సిల్ సమావేశంలో పెట్టినంత మాత్రాన అయిపోదు. కౌన్సిల్ ఏం నిర్ణయించి మాకు అమాయకులు, మా మంత్రులు చేశాం, శాసనసభ్యులు చేశాం, సిస్టంలో ఉన్నాం. మరి ఒకవేళ కౌన్సిల్లో అనేటువంటిది అదేమి నిర్ణయించినప్పుడు మరి కౌన్సిల్లో తీర్మానం ఎందుకు చేశారు? ఒక ప్రక్రియలో భాగంగా కౌన్సిల్ తీర్మానం అనేటువంటిది అవసరం. మీరు తలుపులు వేసుకొని చేసుకున్నారు, దాని మీద కూడా కంప్లైంట్ చేశాం. రేపు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే అపెలేట్ అథారిటీ ఉన్నారో రేపు ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా కంప్లైంట్ చేస్తాం, కోర్టుకు వెళ్తాం. సో ఇవన్నీ ప్రొసీజర్స్ మా తరపు నుంచి ప్రజల పక్షాన పోరాటం చేయాల్సినటువంటి అన్ని ప్రొసీజర్స్ ఫాలో అవుతాం. మీరు తిరిగి తీసుకొని వచ్చి మీరేం మాకు సూక్తులు చెప్పాల్సినటువంటి పని లేదు. మీరు చేసేటువంటి మీ దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మీరేం మాకు నీతులు వల్లించాల్సినటువంటి అవసరం లేదు. మీరు చేసినటువంటి భూదోపిడీ గురించి ప్రజలు ఇప్పటికే విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, ఉత్తరాంధ్ర రాష్ట్రం అంతా కూడా దాని గురించి చర్చించుకుంటా ఉంది. మీ అంతటి మీరే 1000 కోట్ల రూపాయలు ఈ భూమి విలువ ఉంటుందని చెప్పి మీ అంతటి మీరే ఒప్పుకున్నారు. చూస్తాం రేపు క్యాబినెట్లో కానీ రేపు దీని మీద మీరు ఏదైతే ఫైళ్ళు మూవ్ చేస్తారో, మూవ్ చేసినప్పుడు ఎంత పెడతారో ఏం చేస్తారో చూస్తాం. సో ఇవన్నీ కూడా మీరు చేస్తున్నటువంటి భూదోపిడీని, మీరు చేస్తున్నటువంటి రాజకీయ కుట్రల్ని, తిరుపతి లడ్డూ మీద మీరు చేసినటువంటి తప్పుడు ప్రచారాన్ని తిరిగి తీసుకొని వచ్చి మమ్మల్ని ప్రేరేపించడం, విశాఖపట్నంలో ప్రశాంతంగా ఉండేటువంటి విశాఖపట్నంలో నిన్న ఉదయం ఫ్లెక్స్ కట్టారు. మా పార్టీ అధ్యక్షుడు కేకే రాజు గారు, మిగిలిన మా శాసనమండలి సభ్యులు, మిగిలినటువంటి ముఖ్య నాయకులు అందరూ వెళ్ళి కంప్లైంట్ చేశారు. తీరా సీసీ కెమెరా ఫుటేజ్లన్నీ తీస్తే అక్కడ తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి వార్డు ప్రెసిడెంటు, ఒక ఐటీడీపీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త, ఇద్దరు కలిసి ఆ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారండి. రాసుకోవాల్సింది, కింద పేరు రాయాల్సింది, మేము పలానా పెట్టే పలానా వాళ్ళు పెడుతున్నట్టు కింద పేరు రాయాల్సింది. ఎందుకు భయం ఎందుకు మీకు? కేవలం ప్రేరేపించడానికి, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, రాజకీయంగా కుట్రలు చేయడానికి, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయితే సబ్జెక్ట్ డీవియేట్ చేయడానికి మీరు చేస్తున్నటువంటి తాపత్రయం అంతా కూడా కనబడతా ఉంది. ఈ ట్రాప్లో ఎవరు పడ్డానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పడ్డానికి సిద్ధంగా లేరు. అందులో చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే ఆయన ఏం అనకపోయినా ఆయన అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాడు. మొన్న జరిగినటువంటి రాంబాబు గారి ఇష్యూలో ఒక మాస్ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు సహజంగా మానవ జన్మ ఎత్తినటువంటి ఏ ఒక్కడన్నా రియాక్ట్ అవుతాడు. నిన్ను నీ అమ్మని తిడుతున్నప్పుడు రియాక్ట్ అవ్వకపోతే మనిషివే కాదు నువ్వు. అలాగని చెప్పి దాన్ని ఎవరినో అక్కడ తిడుతున్న వాళ్ళని తిడితే అది నన్ను తిట్టాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన పులుపుకోవడం ఏంటి, దాని మీద ఈ రియాక్ట్ అవ్వడం ఏంటి, వీరొచ్చి గొడవ పెట్టడం ఏంటి?
మళ్ళీ దీనికోసం కొంతమంది పెద్ద మనుషులు నిన్న మొన్న ఈ ప్రాంతంలో వారు పత్రికల ముందుకు వచ్చి మీడియా సమావేశాలు పెట్టి మీరు అలా అన్నారు ఇలా అన్నారు అని కొంతమంది వీడియోలు చూపించారు. నేను ఇప్పుడు మీ ముందు తెలుగుదేశం పార్టీ అధినాయకుడి దగ్గర నుంచి వారి పార్టీలో ఉన్నటువంటి నాయకుల వరకు ఏం మాట్లాడారో ఒక 2 నిమిషాలు మీ ముందు పెడతా. దాని తర్వాత వారు ఏం సమాధానం చెప్తారో, ఆ పెద్ద మనుషులు ఏం సమాధానం దానికి ఇస్తారో అన్నటువంటి చూద్దాం.
పీక్కోమన్నా ఆ రోజు ఏం పీక్కున్నాడో నాకే తెలియదు.
మైక్
తాత ఏం బీగలా, తండ్రి ఏం బీగలా, ఏం బీగుతాడా బాబు? ఏదంటే వాళ్ళొక పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే 100 పగ 100 అరే నీ అమ్మ నీ అబ్బా సొత్తా ఇది నా కొడుకు ఏం కనుకరే. జగన్కి లోకేష్ చూస్తే ఉచ్చబడుతుంది.
తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు నాకు.
ఎంత మంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు ఛాలెంజ్ చేస్తున్నాను. కొడకల్లారా రెండు అందరూ బయటికి కొడకల్లారా తోలు తీస్తాను ఒక్కొక్క నా కొడుకు ఎక్కువ మాట్లాడితే.
విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్న, మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి ఈ సైకో నా కొడుకు. మీరందరూ అనుకుంటున్నారు ఏంటంటే, మీరందరూ ఏమనుకుంటున్నారంటే చిన్న దొంగ అనుకుంటున్నారు.
ఎందుకు తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకు తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
ఆ తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే, నీకు దమ్ముంటే తెలంగాణ పోలీసులకు ఎవరా నోటీసు? నువ్వు తమిళనాడు పోలీసులకి నోటీసు, యూపీ పోలీసులకి నోటీసు, గుజరాత్ పోలీసులకి నోటీసు, నీ గుంటూరు ఎస్పీకి ఎవరా బోసడీకే నోటీసులు?
నేను అడుగుతున్న రోజా, నీ బతుకు ఎవరికి తెలదో. బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిందా నువ్వు, ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు పెట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. అడుగుతున్నాను, 98, 98లో మిర్యాలగూడ ఎలక్షన్స్కి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవరింట్లో పడుకున్నావు? నేను అక్కడే ఉన్నాను వేళ యాజ్ ఏ ప్లానింగ్ బోర్డ్ చైర్మన్గా. ఎందుకు వచ్చావు? అప్పుడు మా పార్టీ మనిషి కావు, అప్పుడు యాక్టర్వే. ఎవరితో వచ్చావు చెప్పమంటావా? నువ్వు ఏ గెస్ట్ హౌస్లో ఉన్నావా రోజా? నీ బతుకు ఇప్పమంటావా?
సిబిఐ కోర్టు 420గా అభివర్ణించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సభలో కూడా తన 420 చేత ఈ సభలో ఎట్టగోలుగా చేపిస్తున్నారనే విషయాన్ని సభలో ప్రజలందరూ కూడా లక్ష కోట్ల మంది ప్రజలందరూ కూడా చూస్తారు. రోజా ఆంటీ గారి మీద కూడా చర్య తీసుకోమని కోరుతున్నాం.
ఇది చివరిగా ఆ లేడీ మొన్న అంబటి రాంబాబు గారి ఇష్యూలో ఆ లేడీ మాట్లాడుతున్నటువంటి మాటలు అవి. నువ్వు మగాడివైతే రారా రారా నా కొడక అని చెప్పి ఆవిడ ప్రేరేపిస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు. అంటే దానికి రియాక్ట్ అవ్వకపోతే నిజంగా ఏమనాలి మనం? కొన్ని ఇంతమంది పెద్దలందరూ కూడా మాట్లాడి ఇప్పుడు సోకాళ్ళు వీళ్ళందరూ కూడా మంత్రివర్గంలో, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, మంత్రులుగా, ముఖ్య పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈ మాట్లాడినటువంటి మాటలు ఉన్నారు. మరి ఇవన్నీ ఏమనాలి వీటిని? ఇవన్నీ ఏమన్నా సూక్తులా, ప్రవచనాలా? మీరు భాష గురించి ఏం మాట్లాడారు? నాకు తెలిసి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారు అనేటువంటి వ్యక్తి దాదాపు 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి. కొన్ని వేల ప్రెస్ మీట్లు, కొన్ని వేల ప్రసంగాలు అనేక వేదికల మీద చేసినటువంటి వ్యక్తి. ఎప్పుడన్నా ఇటువంటి మాట అటువంటి వేదికల మీద మాట్లాడినటువంటి సందర్భం ఎప్పుడన్నా చూపించండి.
ఇదే ఒక వ్యక్తి, తెలుగుదేశం పార్టీ వ్యక్తి, అవే మాటలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూర్చొని మా ముఖ్యమంత్రిని తిడితే దాన్ని మీరు సమర్థిస్తారు. మీరు గూండాలతో 100-200 మంది వచ్చి మా మీద పడతా ఉంటే, మమ్మల్ని అమనాభూతులు తిడతా ఉంటే మేము రియాక్ట్ అయితే తప్పు. రియాక్ట్ అయిన తర్వాత కూడా ఒక పెద్ద మనిషిగా ముందు మీడియా ముందుకు వచ్చి నేను ఆ మాట వాళ్ళను కూడా చిన్న కార్యకర్తలైనా వాళ్ళని కూడా అనుకున్నా ఉండాల్సింది అనేటువంటి మాట, ఒక ప్రాయశ్చిత్తాన్ని వారు మాట్లాడడం జరిగింది. కేంద్ర మంత్రి ఏమో 24 గంటల్లో నీ సంగతి ఏడో తేలుస్తా అని చెప్పి ముందుగానే ఒక ఇండికేషన్ ఇస్తాడు. ముఖ్యమంత్రి కొడుకేమో ఇక్కడ జరుగుతుందంతా కూడా ఆయన లైవ్లో ఆయన చూసి ఎంజాయ్ చేస్తుంటాడు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు చేసినటువంటి ఈ తప్పుడు కార్యక్రమాలకి రోజు అని మరొక రోజు అనేటువంటిది వస్తుంది. అప్పుడు మిమ్మల్ని, మీరు చేసినటువంటి పాపాల్ని, మీరు చేసినటువంటి ఈ తప్పుడు లడ్డూ ప్రసాదం మీద చేసినటువంటి మీ తప్పుడు ప్రచారాన్ని మళ్ళీ ఆ రోజు ఆ కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి కూడా మిమ్మల్ని క్షమించడం అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.